Hello friends, welcome back to our channel. 70 ఏళ్లు దాటిన సీనియర్ సిటిజన్లకు కేంద్రం అదిరే శుభవార్త అందించింది. ఆదాయంతో సంబంధం లేకుండా దేశంలోని వృద్ధులందరికీ 5 లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ కల్పిస్తామని తెలిపింది. ఆయుష్మాన్ భారత్ హెల్త్ స్కీమ్ ద్వారా ప్రత్యేక కార్డులు జారీ చేస్తామంది. మరి అర్హతలు, బెనిఫిట్స్, అప్లికేషన్ ప్రాసెస్ ఇప్పుడు తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం. ప్రజలందరికీ ఆరోగ్య బీమా కల్పించాలనే లక్ష్యంతో తీసుకొచ్చిన ఆయుష్మాన్ భారత్ పథకాన్ని మరింత మందికి చేరువ చేయనున్నట్టు తెలిసింది. ఇప్పటికే 70 ఏళ్ల వయసు పైబడిన సీనియర్ సిటిజన్లకు సైతం ఈ హెల్త్ స్కీమ్ వర్తింపజేయనున్నట్టు తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో ఇందుకు ఆమోదం లభించింది. ఈ నిర్ణయం ద్వారా దాదాపు 6 కోట్ల మంది వృద్ధులకు లబ్ధి చేకూరుతుందని అంచనా. ఆదాయంతో సంబంధం లేకుండా 70 ఏళ్ల వయసు పైబడిన వృద్ధులందరికీ ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన వర్తింపజేస్తామని తెలిపింది. సీనియర్ సిటిజన్లకు ప్రత్యేక కార్డులు జారీ చేయనున్నట్లు కేంద్రం వెల్లడించింది. 70 ఏళ్ల వయసు పైబడిన సీనియర్ సిటిజన్లకు ఆయుష్మాన్ భారత్ ప్రత్యేక హెల్త్ కార్డు పొందేందుకు కొన్ని అర్హతలు అవసరమవుతాయి. ఇప్పటికే ఆయుష్మాన్ భారత్ పథకం పరిధిలో ఉన్న కుటుంబాలకు చెందిన వారు అయి ఉండాలి. అలాంటి వారికి కుటుంబ కవరేజ్తో ఏడాదికి 5 లక్షలతో సంబంధం లేకుండా అదనంగా ఏడాదికి 5 లక్షల కవరేజ్ కల్పిస్తూ ప్రత్యేక కార్డులు ఇస్తారు. ఈ కవరేజ్ను ఇతర కుటుంబ సభ్యులతో పంచుకునేందుకు వీలుండదు. వారి కోసం మాత్రమే ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. అయితే ఇప్పటికే ఆయుష్మాన్ భారత్ స్కీమ్ పరిధిలో లేని కుటుంబాల్లోని 70 ఏళ్ల వయసు వారికి, మరోవైపు 70 ఏళ్ల వయసు పైబడిన సీనియర్ సిటిజన్లు ఇప్పటికే పబ్లిక్ హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్స్ అయిన కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య పథకం, Ex Serviceman Contributory Health Scheme, Ayushman Central Armed Police Force వంటి వాటిల్లో ఉన్నట్లయితే వారు వాటిల్లో కొనసాగడం లేదా ఆయుష్మాన్ భారత్ పిఎం జన్ ఆరోగ్య యోజనకు మారచ్చు. రెండింట్లో ఏదో ఒకటి ఎంచుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇప్పటికే ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకున్న వారు, స్టేట్ హెల్త్ ఇన్సూరెన్స్ కవరేజ్ ఉన్న వారికి సైతం ఈ స్కీమ్ పొందొచ్చు. కుటుంబంతో పాటే 5 లక్షల కవరేజ్ వర్తిస్తుంది. ఇక ఆయుష్మాన్ భారత్ బీమా కవరేజ్ నుంచి ఏ వ్యాధులు, చికిత్సలను మినహాయించారో జాతీయ ఆరోగ్య ప్రయోజన ప్యాకేజీ మార్గదర్శకాలు జాబితా చేస్తాయి. దాని వివరాలు ఇలా ఉన్నాయి. జ్వరం, జలుబు మొదలైన సాధారణ సమస్యకు ఆసుపత్రిలో చేరాల్సిన అవసరం లేని ఓపీడీలలో క్రమం తప్పకుండా పొందే చికిత్సకు బీమా కవరేజ్ వర్తించదు. కొన్నిసార్లు ఒక రోగిని ఆసుపత్రిలో చేర్చి పూర్తి తనిఖీ చేసి విటమిన్లు మొదలైనవి ఇచ్చి డిశ్చార్జ్ చేస్తారు. ఆయుష్మాన్ భారత్ బీమా వంటి అటువంటి చికిత్స లేదా ఖర్చులను భరించదు. ఆయుష్మాన్ భారత్ జన్ ఆరోగ్య యోజన కింద చాలా దంత చికిత్సలు బీమా పరిధిలోకి రావు. పాలు, కాస్మెటిక్ సర్జరీ, శిశు సున్నతి, కృత్రిమ శ్వాసక్రియపై ఉన్న వారికి బీమా కవరేజ్ అందుబాటులో ఉండదని మార్గదర్శకాలు పేర్కొన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.